అందరికీ నమస్తే అండి, నేను మీ Journalist Navatha. ప్రధాని నరేంద్ర మోదీ గారు ఘర్ ఘర్ తిరంగ్ అనే ఒక గొప్ప నినాదాన్ని ఈసారి ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర కాంక్షకు నిదర్శనంగా చేయాలి అని చెప్పారు. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడంలో భారత పౌరులంతా ముందుండాలి. R Voice ఎప్పుడు ముందే ఉంటుంది. మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఈరోజు మా ఇంటి మీద ఘర్ ఘర్ తిరంగ్లా జాతీయ జెండాను ఎగరవేస్తున్నాం, పెడుతున్నాం. నెక్స్ట్ ఇయర్ కల్లా, నెక్స్ట్ ఇయర్ కాదు మళ్ళీ జాన్ ట్వంటీ సిక్స్త్ కల్లా మనం ఆఫీస్ పెట్టుకోవాలి. ఆఫీస్ పెట్టుకొని ఆఫీస్ వేదికగా గణతంత్ర దినోత్సవాలు అలాగే స్వతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరూ బ్లెస్ చేయండి. ఈ సంవత్సరం నేను జెండా ఎగరవేయలేకపోతున్నాను, కొంచెం బాధగా ఉంది. అందుకే ఈ గర్గర్ తిరంగ్ దానికే పూజా కార్యక్రమాలు చేస్తూ ఖచ్చితంగా ఏదేమైనా భారతీయులుగా బ్రతకడానికి గర్వపడతాం, భారతీయులం అని గర్వంగా చాటి చెప్తామని మనందరం ప్రతిజ్ఞ చేసుకోవాలి. అండ్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మనమందరం ఒక నినాదం తీసుకుందాం. విదేశీ వస్తువుల్ని బహిష్కరిద్దాం, స్వదేశీ వస్తువులను మాత్రమే ఇక నుంచి కొనుగోలు చేద్దాం. మనం కొనే ప్రతి వస్తువులోని రూపాయి ఈ దేశంలోని పౌరులకే దక్కేలాగా మనందరం ఒక ప్రతిజ్ఞ తీసుకొని ఈరోజు దేశానికి భారతీయులంతా కూడా అండగా ఉంటారు. దేశం మాకెలా పదిలం అనుకుంటున్నామో అలాగే మేమందరం కూడా దేశానికి గర్వం అనుకునేలాగా ప్రవర్తిస్తాం అని ప్రమాణం చేద్దాం. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.